ఇంత మంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి కదా,
అది నిజమో కాదో మీరే చెప్పాలి.
సో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నప్పుడు కలెక్షన్స్ లేవని అదని ఇదని, సో ఏమనిపిస్తుంది మీకు?
చాలా బాధగా ఉండేది.
ఈసారి నవ్వుకుంటున్నాను నేను.
ఎందుకు?
ఎందుకంటే ఎస్పెషల్లీ మూర్తి గారు, సినిమా కంటెంట్ బాగుంది, బాగాలేదని చెప్పలేరు వాళ్ళు. ఇప్పుడు దీన్ని బ్యాట్ చేయలేరుగా, word of mouth very strong కదా, దీన్ని బ్యాట్ చేయలేరు.
ఏంట్రా ఇది?
అది కళ.
ప్రకృతిని నమ్ముతా నేను, దేవుడిని ప్రకృతిని నమ్ముతా. మనం ఎంత పాజిటివిటీ ఇస్తే న్యూటన్స్ థర్డ్ లా ఇస్తే Newton's third law. Every action has an equal and opposite reaction. మీరు బయట కానీ పాజిటివిటీని పంచారంటే మీకు పాజిటివిటీ వస్తుంది, నెగటివిటీని పంచారంటే 10 రెట్లు ఎక్కువ నెగటివిటీ మీకే వస్తుంది.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
So I'm just sitting back, I'm enjoying the success. You know, ఇంకా ఈ వారం మొత్తం కలెక్షన్స్ రావాలి. So we're calmly waiting for it.
అండి నేను మీ నాన్నగారు మోహన్ బాబు గారు, ఆయన స్టేచర్ నాకు తెలుసు. అంటే తెలుగు ప్రజల ఆరాధ్యం ఎన్టీఆర్ఏ తమ్ముడు అని చెప్పి పక్కన పెట్టుకునే ఆ రేంజ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
5 మందిని లాక్కరండి, లాక్కొచ్చి కూర్చోబెట్టండి అని శివ బిగినింగ్ చెప్తున్నాడు.
ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
స్టార్ట్ చేసి ఇప్పుడు 18 మంది ఉన్నారు. ఏది నా వరకు వస్తాను.
ఓన్లీ మీ కంటెంట్ మీద,
ఓన్లీ మా content, there's no other content.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరే
అది నిన్న ఫ్రైడే కోర్టుకి వెళ్ళాం. I think next court open అయిన తర్వాత ఈ వెన్స్డే థర్స్డేలో you can get a copy.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అది చూడండి, మొత్తం డీటెయిల్డ్గా మెన్షన్ చేసాం, ఎవరు ఏంటి ఎవరి తాలూకా ఏంటి అని క్లారిటీగా ఉంది. దాని వెనకానున్న పేర్లు ఆటోమేటిక్గా పోలీసులకి తెలుసు, ఇండైరెక్ట్గా మన మీడియా వాళ్ళకి తెలుసు, మీ అందరికి తెలిసిందే.
నాకు తెలీదమ్మా.
ఎవరు చేస్తున్నారో తెలుసు. పేర్లు బయట పెట్టామంటే పరువులు పోతాయి. So we're not doing that.
ఆహా, ఎక్కడికో వెళ్ళిపోయావురా మాలోకం. అవును సార్, ఎంతో ఎత్తుకి హిమాలయాల్లోకి వెళ్ళిపోయాను సార్.
సో లీగల్గానే ఆ యూట్యూబ్కిను ట్విట్టర్కిను మీ నోటీసులు పంపించడం జరుగుతుంది కోర్టులో నుంచి. Pure merit on the case వల్లే మేము గెలుస్తున్నాం.
వినపట్లేదు భయ్యా.
నీకంతా వినపడింది నాకు తెలుసు.
వినపట్ల
తెలుసు, నీకు వినపడింది.
ఒకరి పైన మీరు ఊరికే కావాలని చేస్తున్నప్పుడు మీ పైకి కూడా వస్తుందని ప్రకృతి చూస్తూ ఉంటుంది. అండ్
ఓకే ఓకే, అర్థమైంది.
వచ్చింది కూడా కొన్ని 2-3 సందర్భాల్లో ప్రకృతే చూసుకుంటుంది.
ఇదేంట్రా అయితే?